Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad. కొన్ని వస్తువులను దానం చేస్తే సర్వనాశనమైపోతారని ఆధ్యాత్మికవేత్తలు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా సూది, కత్తెర, కత్తులు లాంటివి దానం చేస్తే కోరి సంసారంలో నిప్పులు పోసుకున్నట్లే. వీటి వల్ల భార్యాభర్తల మధ్య విభేదాలు తలెత్తి జీవితంలో ఏదీ కలిసిరాదు. తెలుసో తెలియక చెడిపోయిన ఆహారాన్ని దానం చేయకూడదు. భుజించడానికి పనికిరాని ఆహారాన్ని దానం చేసేవాళ్లకు న్యాయపరమైన సమస్యలు ఎదురవుతాయి. ఏదో ఒక సమస్యలో ఇరుక్కుని కోర్టుల చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుంది. అలాగే సంపాదన మొత్తం వచ్చింది వచ్చినట్లు కర్పూరంలా కరిగిపోయి కటిక దరిద్రులుగా మిగిలిపోతారు. విరిగిన పాత్రలు, పగిలిన కుర్చీలు, చినిగిపోయిన దుస్తులను దానం చేయరాదు. ఓ అవసరం కోసం నిర్దేశించిన వస్తువు ఆ పనికి అనర్హమైనప్పుడు ఖచ్చితంగా ఇతరులకు దానం చేయకూడదు. వాటిని దానం చేయడం కాదు కదా, ఇంట్లోనే ఉంచరాదు. ఇలాంటి వాటి ద్వారా నెగిటివ్ ఎనర్జీ ఇంటిలోకి ప్రవేశిస్తుంది. వీటిని దానం చేస్తే దురదృష్టం వెంటాడి తలపెట్టిన అన్ని కార్యాల్లోనూ అపజయాలే ఎదురవుతాయి. చీపురును లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి వీటిని దానం చేయడమంటే చేజేతులా లక్ష్మిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినట్లే. చీపుర్లు దానం చేసిన వారి ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండదు. ప్లాస్టిక్ వస్తువులను దానం చేయడమే కాదు, అరువుగా కూడా ఇవ్వరాదు. దీనివల్ల కెరీర్ నాశనమైపోవడమే కాదు, నిలకడలేమి వెంటాడుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.